అన్న ఆయన మన బాలయ్య బాబు గారిది Daaku Maharaj టీజర్ ఎలా అనిపించింది?
హాయ్.
మూవీ ఎక్స్పెక్టేషన్ ఏంటన్న మీకు?
ఎక్స్పెక్టేషన్ అయితే పన్నెండు లెవెల్ బోట్లెట్ కాబట్టి తెలుగు తెలుగు వాళ్ళ కోసం తీస్తున్నాడు కాబట్టి బాలయ్య బాబు వెంకీ మామ ఇద్దరు కలిసి వస్తున్నారు. ఒకరోజు ముందే పాన్ ఇండియా లెవెల్లో రామ్ చరణ్ వస్తున్నాడు. సో ఆ ఆ సినిమా పక్కకు పెట్టాలా, ఎందుకంటే అది ఆయన రికార్డులు ఆయన కొడతాడు పాన్ ఇండియా లెవెల్ కాబట్టి. ఇక బాలయ్య బాబు గురించి చూసుకుంటే వెంకీ మామ బాలయ్య బాబు గురించి చూసుకుంటే ఖచ్చితంగా బాలయ్య బాబే మళ్ళీ ఈసారి సంక్రాంతికి జెండా ఎగరేస్తాడు ఈ రెండు సినిమాలో చూసుకుంటే. ఎందుకంటే ఆ టైటిల్ ఒక రాజులకే రాజు, ప్రభాస్ రాజు, ఇలా ఇలా పేర్లు వస్తున్నాయి కదా అలా అన్నమాట. ఇప్పుడు రీసెంట్గా రాజులకే రాజు పుష్పరాజు స్టార్ట్ అయింది. ఇప్పుడు దొంగలకే దొంగ, అగంతకులకే అగంతకుడు, అంటే ప్రతి ఎంత అగంతకుడైనా ఎంతటి బందిపోటైనా వాణ్ణి తొక్కి జెండా పాతేయగల మగాడు మగ మహారాజు డాకు మహారాజు కిందే. ఆల్రెడీ కొన్ని చిన్న చిన్న గ్లిమ్స్ టీజర్ లాంటివి వచ్చినట్టు నేను చూసినాం కదా. ఆయన ఆ ఎడారిలో ఆ లుక్ ఓల్డ్ ఓల్డ్ లుక్లో చాలా బాగా సెట్ అవుతాడు బాలయ్య బాబు. ఇప్పటివరకు ఏ హీరో వేసినా ఓల్డ్ లుక్లో ఎవరు సెట్ అవ్వలేదు. అన్నయ్య చిరంజీవి కానీ ఎన్టీఆర్ డబుల్ లుక్ వేసిన దమ్ము లేదో తండ్రి పరంగా ఇంకో రెండు మూడు సినిమాలు చేసారుగా, ఎవ్వరికీ సెట్ అవ్వలేదు. బాలయ్య బాబు మాత్రమే ఓల్డ్ లుక్ పర్ఫెక్ట్ సెట్ అది. ఆ ఓల్డ్ లుక్లో ఒక బందిపోటు దొంగలకి, నాకు తెలిసి బందిపోటు సామ్రాజ్యం ఏదో ఉంటుంది అక్కడ, ఆ వాళ్ళ అందరిని తొక్కేసి అంటే వాళ్ళు చేసే అన్యాయాల్ని తొక్కేస్తూ సామాన్య ప్రజానికి న్యాయం చేసే విధంగా ఏదో గొప్ప పాత్ర ఉండొచ్చు అనుకుంటున్నా. అలాగే ఆ సందర్భంలో తన కుటుంబాన్ని టచ్ చేసేవాడు ఎవడో ఉంటాడు, వాడిని మాత్రం ఇంకా పీసులు పీసులు నరికేసి సంక్రాంతి మూమెంట్లో అన్నీ అయిపోయినాక మనం కోళ్ళు కోసేసుకొని తింటూ ఉంటాం. ఆ టైపులో సంక్రాంతికి సంక్రాంతి ఫ్యామిలీకి తెలుగు ఆడియన్స్కి వరల్డ్ వైడ్గా ఉన్న ఆడియన్స్కి మంచి మటన్ బిర్యానీ చికెన్ బిర్యానీ పెట్టబోతుండ అనమాట బాలయ్య బాబు. ఎందుకంటే మనకు ఒక డైలాగ్ కూడా ఉంది, జై బాలయ్య అనే డైలాగ్, అదొక నినాదం లాగా అయిపోయింది. పది నిమిషాల్లో పది నిమిషాల ముందు బంద్ అయ్యే పబ్ ముందుకు వెళ్ళి చూడు, ఒక స్లోగన్ వినపడుతుంది ఇది అని చెప్పి జై బాలయ్య అని చెప్పి. ఈసారి రీసౌండ్ అనమాట, సంక్రాంతికి రీసౌండ్. ఎందుకంటే బాలయ్య బాబు మిడిల్లో ఉన్నాడు, ఎండింగ్లో వెంకటేష్ మామ ఉన్నాడు, ముందు రామ్ చరణ్ వస్తున్నాడు. వన్ వీక్ థియేటర్ల కాడ జన జనాలే కాదు మీ మీడియా కూడా ఆనే పడుకొని ఉంటుంది. ఎందుకంటే day by day day by day day by day అంత గ్యాప్ తోటి వస్తారు, ఎక్కడికి పోరు జనాలు మొత్తం ఆనే ఉంటారు. సంక్రాంతికి ఈసారికి మూడు రోజుల పండుగ కాదు కాక వన్ వీక్ పండుగ. ఒక పక్క రామ్ చరణ్ అయితే, ఒక పక్క బాలయ్య బాబు అయితే, ఒక పక్క వెంకీ మామ. సో ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ హాయిగా రామ్ చరణ్ బాలయ్య బాబు సినిమా చూసి ఒంట్లో నరాలు ఉప్పొక్కుతుంటే, గూస్ బంప్స్ వస్తుంటే ఆ వేడిని అంత చల్లార చల్లబరుచుకోవడానికి వెంకీ మామ మంచిగా మంచి ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్గా హ్యాపీగా సంక్రాంతికి వస్తున్నామని కూల్గా, ఒకప్పుడు ఇంట్లో ఇళ్ళలో వంటింట్లో ప్రియుల సినిమా చూసినాం ఆ రేంజ్లో మంచి జనాలందరినీ హ్యాపీగా నవ్విస్తూ ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ చూపించేసి ప్రశాంతంగా వన్ వీక్ మనకి ఆహా సంక్రాంతి అంటే ఇదిరా. నాకు తెలిసి ఇండస్ట్రీలో ఇప్పటి వరకు ఇంత మంచి సంక్రాంతి రాదేమో నాకు తెలిసి రెండు వేల ఇరవై ఐదు అనే సంక్రాంతి రాకపోతే, ఎందుకంటే కంటిన్యూ వన్ వీక్ సినిమాలే. ఇంకా హ్యాపీగా ఉన్నారా భయ్ ఈ సంక్రాంతికి ఇంత పెద్దగా అనే ఫీలింగ్ కలుగుతుంది. ఇక టోటల్గా మూడు కలిపి కొట్టుకుంటే పాన్ ఇండియా లెవెల్లో రామ్ చరణ్ కుమ్మేస్తాడు ఖచ్చితంగా. ఎందుకంటే ఆడ మనం భారతీయుడు ఆ విషయం పక్క పెట్టి, శంకర్ విషయం పక్క పెట్టయితే దిల్ రాజు ప్రొడ్యూసరు, అలా రామ్ చరణ్ హీరో, హ్యాపీగా ఎంజాయ్ చేసేసుకోవచ్చు. ఇంకా రెండోది బాలయ్య బాబు మంచి మసాలాతో, మంచి ఊపుతో, మంచి మాస్ ఎంటర్టైన్మెంట్తో, అలాగే టోటల్గా ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్తో వెంకీ మామ. సో మంచి సినిమా, మంచి సంక్రాంతి, పెద్ద సంక్రాంతి ఈసారి. మళ్ళీ ఇంకో విషయం చెప్తున్నా, రెండు వేల ఇరవై ఐదు కూడా తెలుగు సినిమా అంటే ప్రపంచ స్థాయిలో నిరూపితం అవుద్ది. బాలీవుడ్ అనేది మళ్ళీ బొక్క బోర్లా పడ్డట్టే. తెలుగు సినిమా, ఇండియన్ సినిమా అంటే తెలుగు సినిమానే. హాలీవుడ్ సినిమా బోర్డు పక్కన మన బోర్డు ఖచ్చితంగా నిలబడబోతుంది. ఇండియన్ సినిమా అంటే హైదరాబాద్ అంటే టాలీవుడ్ సినిమానే పేరు, టాలీవుడ్ బోర్డు కూడా కనపడుతుంది. రెండు వేల ఇరవై ఐదు మళ్ళీ Telugu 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 hundred percent guarantee.
Okay.